పరిశుద్ధుడవు సర్వాధికారివైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. రాత్రి అంతయు మమ్మను క్షేమంగా కాపాడిన తండ్రి, మంచి నిద్రనిచ్చి రెస్ట్నిచ్చి ఉదయకాలంన ఆరోగ్యంగా సజీవంగా మమ్మల్ని లేపి ప్రభా నీ సన్నిధిలో నిన్ను స్తుతించడానికి మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి. నీ భక్తులు నిన్ను సన్నుతిస్తారు ప్రభా. అవును, ఎల్లవేళలా twenty four hours by seven ప్రభా, ప్రపంచంలో ప్రతి చోట కూడా నాయన నిన్ను స్తుతించేవారున్నారు, నిన్ను ఘనపరిచేవారున్నారు, నిన్ను కొనియాడేవారున్నారు. దేవా ప్రభా, మేము తండ్రి మరి ఒక్కొక్కసారి ఫిజికల్గా ఒక చోట ఉండకపోయినా తండ్రి మనసులలో తండ్రి మేము ఎల్లప్పుడూ నీకు స్తుతి స్తుతి యాగం చెల్లిస్తున్నాం. దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలంన తండ్రి మీరు మమ్మల్ని సజీవంగా ఉంచినందుకు ప్రభా, మరి ఈ దినం తండ్రి మేము చేయబోయే ప్రతి పనిలో కూడా మీరు తోడై ఉంటారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, ఈ ఉదయకాలంన తండ్రి మేము అనేకుల కొరకు, మా కొరకు, మా సమస్యల కొరకు ప్రార్థిస్తుండగా మీరు ప్రార్థన ఆలకించే దేవుడు తండ్రి, దయ చూపించే దేవుడు అన్నారు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, నీ యొక్క గొప్ప గుణ లక్షణాలన్నిటినీ బట్టినైనా నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. సజీవుడమైన దేవుడు తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు నాయన. నీకే వందనములు, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం మా ప్రభా తండ్రి. ఈ దినం తండ్రి మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. చాలా కాలం నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనంగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలములై ఉన్న పురములను బాగు చేదురు అని యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో ఇవ్వబడినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినం నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాం నాయన ప్రభా. ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో, ఎవరెవరికి ఎలాంటి Problems ఉన్నాయో నాయన మీరు సమస్తమును తొలగించి వేసి నాయన పాడైపోయినటువంటి స్థలములను మేము కట్టే కృపను మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనములు. అవును ప్రభా నాయన, మా జీవితాలు ఎలా ఉన్నాయో మాకు తెలియదు ప్రభా నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలను మీరు చూస్తున్నారు. దృష్టించే దేవుడు, మా ప్రాణ బాధలను సృష్టించే దేవుడు నీవే కదా తండ్రి. మీరు కరుణించండి, కాపాడండి, ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, ప్రతి ఒక్కరిని దీవించండి, ప్రతి ఒక్కరిని కాపాడినైనా వారిని లేవనెత్తండి. పురాతన పాడైన స్థలములలో నుంచి వాళ్ళను లేవనెత్తినైనా వారి కుటుంబాలను బాగు చేయండి, కుటుంబాలను కట్టండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభువా నాయన. మరచిపోయినటువంటి నాయన చల్లారిపోయినటువంటి ప్రేమలు పునరుద్ధరించబడును గాక యేసునామంలో. మా తండ్రి ప్రభా, ఎవరికైతేనైనా ఉద్యోగాలు లేక ఎంత భయంకరమైన పాడైన స్థితిలో ఉన్నారో వారందరూ ఉద్యోగములు పొందుకొని ప్రభువానైనా నిన్ను స్తుతించుదురుగాక. మా తండ్రి దేవ, పాడైనటువంటి తమ కుటుంబ జీవితాలను మరి వ్యక్తిగత జీవితాలను వారు కట్టుకొందురుగాక. మా ప్రభా తండ్రి, సర్వోన్నతుడైన దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రములు. మా తండ్రి ప్రభా, ఉద్యోగ జీవితంలోనైనా ఉద్యోగములు పోగొట్టుకొని ఎంతమందినైనా ప్రభా భయంకరమైన వేదనతో ఉన్నారో వారందరి జీవితాలు ఇప్పుడు తిరిగి కట్టబడునుగాక. దేవా నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, పాడైన స్థలములను కట్టుకొందరు కట్టుకుంటారు, నూతనమైనవి స్థాపించబడుతుండగా నీకు వందనాలు. నూతనంగా ఉద్యోగాలు పొందుకుంటున్నందుకే వందనములు. నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నందుకే వందనములు. ప్రభా నాయన, నూతనంగా ఆరోగ్యమును పొందుకుంటున్నందుకు వందనములు నాయన. మరి ఆరోగ్యము అనారోగ్యంతోనైనా ఇంతకాలం బాధపడినారేమో మా ప్రభా, ఈ దినాన తండ్రి మీరు ఆరోగ్యం ఇస్తున్నందుకే వందనాలు. మా తండ్రి ప్రభా, కృపతోనైనా వారిని తిరిగి లేవనెత్తి ప్రభా తిరిగి నడవగలిగే స్థితిని వారికి ఇస్తున్నందుకు వందనములు. పడకలలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తుతున్నందుకు వందనాలు. మా తండ్రి ప్రభా, వివాహాలు కాలేదని దుఃఖంతో బాధతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో మా తండ్రి ప్రభా మరి చక్కటి సంబంధాలు మీరు కుదిర్చినందుకే వందనములు. మా తండ్రి వారు ఎంతగా కృంగిపోయారు. మా ప్రభా, మా జీవితాలు మేము పోగొట్టుకున్నాము. మా జీవితాలలో తండ్రి మాకు నాకెందుకు వివాహం స్థిరపడడం లేదు, నాకెందుకు ఎవరు నాకు నన్ను నన్ను నచ్చడం నేను నచ్చటం లేదు ప్రభా, ఎందుకు నేను ఈ విధంగా విడవబడినట్టుగా ఉన్నాను, ఎవరు నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు అని ఎవరైనా బాధతో కృంగిన స్థితిలో ఉన్నారేమో వారందరూ ఇప్పుడు లేవనెత్తబడుతున్నందుకు అందుకు వందనములు. మా తండ్రి మీరు లేవనెత్తుతున్నందుకే స్తోత్రములు తండ్రి. వారి జీవితాలు మీరు కట్టుతున్నందుకే వందనములు. నూతనమైనటువంటి మంచి స్థితిని వారికి ఇస్తున్నందుకు వందనములు. సాటి అయిన సహాయంను వారికి ఇచ్చినందుకు వందనములు నాయన. సంతోషకరమైన జీవితం, కుటుంబ జీవితం వారు పొందుకోగలుగుతున్నకే వందనములు. మా తండ్రి దేవ, సంతానం కొరకు కూడా ఎంతోమంది ఎదురు చూచి నాయన ఇది నాయన ప్రభా మరి విసిగినటువంటి వారు ప్రభా నాయన నిరాశతో ఉన్నటువంటి వాళ్ళను మీరు లేవనెత్తి వారికి మంచి వార్తను వినిపిస్తున్నందుకే వందనములు. మా తండ్రి మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ప్రభానైనా మరి గర్భములను తెరిచేవాడు నీవే మా తండ్రి దేవా. ప్రభా మూసి ఉన్న గర్భములను తెరిచే తండ్రి ప్రతి ఒక్కరిని నూతనంగా స్థాపిస్తున్నందుకై ప్రభా నూతనమైన ఉత్సాహంను సంతోషంను వారికి ఇస్తున్నందుకే వందనములు. ఈ దినం మంచి వార్త వినబోతున్న ప్రతి సంతానం లేని ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ప్రభానైనా కృపతో సహాయం చేయండి. ప్రభానైనా ఎంతోమంది నాయన వేదనతో బాధపడుతూ నాయన ప్రభా తమకున్నటువంటి అనారోగ్యంను బట్టి ప్రభా అనారోగ్య స్థితిని బట్టి మరి మరి డాక్టర్లు ఇచ్చిన రిపోర్టును బట్టి ఎంతగానో దిగులు పడుతున్నారు. మా ప్రభానైనా భయపడుతూ ఉన్నారు. అయితే తండ్రి మీరు నాయన వారిని లేవనెత్తి వారికి చక్కటి వార్తను వినిపిస్తున్నారు. మా ప్రభా మరి వారి రిపోర్టులన్నీ కూడా నార్మల్గా ఉంటున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి ఇశ్రాయేలీలను ఏ విధంగానైనా మీరు కట్టారు ప్రభా, పడిపోయినటువంటి స్థితిలో ఉన్న వాళ్ళను మీరు ఏ విధంగా లేవనెత్తి ప్రభా వారికి నూతనమైనటువంటి జీవితం ఇచ్చి, నూతనమైనటువంటి పరిస్థితులనిచ్చి నూతనంగా వాళ్ళను స్థాపించినట్లుగా ప్రభా మీరు మమ్ములను కూడా మా జీవితాలలో ప్రతి ఒక్కరిని ఆ విధంగా స్థాపిస్తున్నందుకు వందనములు. అవును తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా మాకైతే తెలియదు నాయన, మరి ఎవరికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మాకు తెలియదు. ఉద్యోగ జీవితంలో ఎంతమంది సఫర్ అవుతున్నారో, ఎంతమంది నాయన ప్రమోషన్లు రాక ప్రభా ఎంతగానో వేదన పడుతూ ఉన్నారు. ఎన్నో అడ్డంకులు, ఎన్నో కొంతమంది అడ్డగిస్తున్నటువంటి పరిస్థితి ప్రభానైనా, అధికారులు సరిగా పట్టించుకోని పరిస్థితి, అధికారులు అణిచివేసే పరిస్థితి మా తండ్రి, అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తుతున్నందుకు ప్రభా వారికి నూతనంగా ప్రమోషన్స్ అనుగ్రహిస్తున్నందుకు వందనములు. ప్రభానైనా వారి జీవితంలో ఉన్నతిని మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనములు. బిజినెస్లో లాస్ వస్తుందేమో అన్న పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారి యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరుస్తున్నందుకు వందనములు. ప్రభానైనా వారు నూతనంగా లేవనెత్తబడుతూ నైనా ఇంకా అధికమైనటువంటి స్థితికి, ఇంకా ఇంకా ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఎవరు కూడా నైనా భయంకరమైన పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులలో ఉండకుండా మీరు కాపాడుతున్నారు దేవా. ఎంతోమంది నైనా అప్పుల బాధతో వేదనకు గురై ప్రభా ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నారు. వారిని అందరినీ ప్రభా మీరు లేవనెత్తుతున్నందుకు, వారి అప్పులు తీరిపోతున్నందుకు వందనములు. మా ప్రభా మీరు అనుకోని రీతిగా నైనా సహాయం చేసే దేవుడైనారు. మా ప్రభానైనా అనుకోని రీతిగానైనా వారి అప్పులు తీరిపోతున్నాయి. దేవానికి వందనాలు. ప్రభానైనా వారిని అందరినీ మీరు కనికరించండి. ప్రభానైనా వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ప్రభా సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి. తండ్రి వారిలో ఉన్నటువంటి ఆ నిరాశ కృంగుదల నుంచి వారిని లేవనెత్తి ప్రభానైనా ఇక మీదట అప్పులు చేసే స్థితి వారికి ఉండకూడదు. ప్రభానైనా నీ బిడ్డలైనటువంటి ఎవరు కూడా అప్పులు చేసే స్థితిలో ఉండకూడదు, కానీ అప్పులు ఇచ్చే స్థితిలో ఉండినట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి ప్రభా. మరి పారాలిటిక్ స్ట్రోక్తో బాధపడుతూ మరి పడకలో ఉన్నటువంటి వారు లేవనెత్తబడి వారు తిరిగి నడవగలుగుతున్నందుకు ప్రభా, తమ పనులు తాము చేసుకోగలుగుతున్నందుకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఉన్నతమైన స్థితిని ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తున్నారు దేవా, నీకు వందనములు. ఇదైనా మా పనులన్నింటిలో మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించి, ఏ జ్ఞానం మాకు అవసరమో, ఎలాంటి స్కిల్స్ మాకు అవసరమో అవి అనుగ్రహించినైనా మేము నీకు మహిమకరంగా మా పనులు చేసుకొని రావడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా దేవ ప్రయాణాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. మా దేవా ప్రభా విద్యార్థులను దీవించండి ప్రభా. మరి ఇంతవరకు చదువుకుంటున్నటువంటి పిల్లల్లో నాయన మరి జ్ఞానం కొదవగా ఉన్నదని బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి నూతనమైన జ్ఞానము ధారాళంగా అనుగ్రహించండి ప్రభా. అడుగుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ధారాళంగా మీరు జ్ఞానం ఇచ్చే దేవుడు అంటున్నారు. మా ప్రభా తండ్రి వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితి నుంచి వారిని లేవనెత్తి సంపూర్ణంగా నాయన జ్ఞానంతో నింపబడి తండ్రి నీ బిడ్డలుగా తండ్రి ఉన్నతమైన స్థానములకు వారు రాగలుగుటకు చక్కటి ఉత్తీర్ణత వారు పొందుకొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు లేవనెత్తుతున్నందుకే వందనాలు ప్రభా. ఆరోగ్యం ఇస్తున్నందుకు వందనములు. ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి నాయన మా తండ్రి వారు త్వరగా కోలుకోవడానికి కూడా కృప చూపించండి ప్రభా. నాయన కీమోథెరపీల గుండా డయాలసిస్లో గుండా వెళ్తున్న వారిని మీరు దృష్టించండి ప్రభా. మీరు బాధను దృష్టించే దేవుడు, మా ప్రాణ బాధను దృష్టించే దేవుడు అంటున్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నాయన. ప్రతి ఒక్కరికి నాయన అలాంటి పరిస్థితి ఇంకా రాకుండా మీరు కాపాడమని దేవా మీరు ఆ విధంగా లేవనెత్తుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి పరిశుద్ధుడు, గొప్ప దేవుడు నాయన, శక్తిమంతుడు తండ్రి, నీకు వందనములు. ప్రతి ఒక్కరిని లేవనెత్తి సంపూర్ణమైన సంతోషం ప్రతి కుటుంబంలో అనుగ్రహించండి. అందరూ కూడా కలిసి నాయన నిన్ను స్తుతించే కృపను దయచేయండి దేవా మా తండ్రి. మరి ఇంకా ఎంతమందికి ఎలాంటి అవసరం సమస్యతోనో ల్యాండ్ సమస్యలతోనో బాధపడుతున్నారు ప్రభా, అలాంటి వారిని అందరినీ కూడా దయతో కృపతో నాయన ఆ సమస్య నుంచి విడుదల యేసునామములో దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం ఎక్కడున్నదో అదంతా కూడా తొలగించండి మా ప్రభా. ప్రతి చోట సమాధానం అనుగ్రహించండి, శాంతి అనుగ్రహించండి మా తండ్రి. ఎక్కడ కూడా నాయన ఇబ్బందులు లేకుండా ప్రభా మీరు కనికరించము. మరి ఇశ్రాయేల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఆ దేశాన్ని మరి ప్రభా మీ కంట్రోల్లో ఉంచుకున్నందుకు వందనములు. ఆ నిజానికి తండ్రి ప్రపంచమంతా నీ కంట్రోల్లో ఉన్నది ప్రభా. నాయన ఇశ్రాయేలీలు నీ ప్రజలు మా ప్రభా, వారిని మీరు మరి కాపాడినైనా వారిని మీరు లేవనెత్తుతున్నందుకు వందనములు. ముఖ్యంగా ప్రభా ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించే కృపను కూడా దయచేస్తున్నందుకే వందనములు. మా తండ్రి దేవ యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి మా జీవితాలలో తండ్రి మీరు మాకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ దినం నాయన మేము చేయబోయే పనులన్నింటిలో కూడా మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము ప్రభా. నాయన మమ్ములను నీ బిడ్డలుగా మహిమకరంగా మమ్మల్ని వాడుకోమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక. ముఖ్యంగా ప్రభా అనారోగ్య పరిస్థితులు అనేకులు ఉన్నారు ప్రభా.
ఆ పరిస్థితులన్నిట్లో నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. ప్రతి సమస్య చిన్నదైనా పెద్దదైనా ప్రభా, ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. మా తండ్రి, కిడ్నీ ఇంప్లాంటేషన్ కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు నాయన. వారికి దయ ఉంచి నాయన తగిన డోనర్ను దయచేయమని వేడుకొంచున్నాము. మరి ప్రభా, ఎంతోమంది నాయన బ్లడ్ మరి కావాలి వారికి తండ్రి, ఆ బ్లడ్ త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నుండి అరికాలు మొదలుకొని ప్రభా, ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి యేసునామంలో విడుదల కలుగునుగాక. ప్రభా, భయంకరమైన తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల నొప్పులు, తల తిరుగుడు సమస్యలు ప్రభా, మరి ఇంకా చెవులలో సమస్యలు, ముక్కులలో సమస్యలు నాయన, మరి నోటిలో, పళ్ళలో, చిగుళ్ళలో సమస్యలు, ప్రతి సమస్యను, కంటిలో సమస్యలు, రెటీనా సమస్యలు, సైట్ వల్ల తండ్రి చూపు తగ్గినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా యేసునామంలో విడుదల కలుగునుగాక. థైరాయిడ్ సమస్యను తీసివేయండి ప్రభా, స్వస్థత దయచేయండి. మా ప్రభా, కడుపులో ఉన్న సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి ప్రభా. నాయన ఇంటెస్టైన్స్లో ప్రాబ్లమ్స్ని తీసివేయండి, గ్యాస్ట్రైటిస్ నుంచి విడుదల మా ప్రభా తండ్రి. మరి లివర్ సమస్యలు, ప్యాన్ ప్యాంక్రియాస్ సమస్యలు, గాల్ బ్లాడర్ సమస్యల నుంచి విడుదల దయచేయండి. లివర్ సిరోసిస్తో బాధపడుతున్న వారిని దయ ఉంచి లేవనెత్తండి. ఎంతోమంది ప్రభా లివర్ పాడైన పరిస్థితిలో ఉన్నారు. దేవా, వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వారు మరి వారికి కావాల్సిన ఆరోగ్యంను మీరే అనుగ్రహించండి దేవా. మరి నాయన, మరి కిడ్నీస్లో ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి వారు ఎంతో భయంకరమైన వేదనాభరితమైనటువంటి వ్యాధి ప్రభా, మా తండ్రి ఎంత నొప్పి తండ్రి, దయ ఉంచండి నాయన, దయ ఉంచి స్వస్థపరచమని వేడుకొంచున్నాం మా ప్రభా. నాయన మరి కిడ్నీలో రాళ్ళు ఉన్నప్పటికీనైనా, మరి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నటువంటి వారికి యేసు నామంలో ఆ రాళ్ళు కరిగిపోవును గాక, పడిపోవును గాక. మా తండ్రి దేవ, సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయ దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, ఇంకా నాయన మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, కాళ్ళలో నొప్పులు, నడుములో నొప్పులు తండ్రి, మరి కీళ్ళ నొప్పులు, మరి నరముల సంబంధిత వ్యాధులు సమస్తమును నాయన, స్పాండిలైటిస్, మరి వాటన్నిటి నుంచి సయాటికా పెయిన్, ప్రతి పెయిన్ నుంచి కూడా విడుదల దయచేసి మేమందరం ఆరోగ్యంగా నిన్ను స్తుతించాలి. ఆరోగ్యంగానైనా మా కొరకు ఇతరుల కొరకు ప్రార్థించే కృపను దయచేయండి. ఈ విధంగా ప్రభా మేము విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు ప్రభా. ఎంతో గొప్ప దేవుడవు నాయన, మాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, అనాథలను, దిక్కులేని వారిని ప్రభా, విధవరాన్లను, మా తండ్రి ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ దినం నాయన బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం. దేవా ప్రభా, వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించి ప్రతి విధమైనటువంటి మేలులను వారికి అనుగ్రహించమని, సంతోషమును ఆనందమును వారి కుటుంబంలో కుమ్మరించమని వేడుకుంటున్నాం.
తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.